అన్నా ఆగనా, అన్నా ఇటురానా, అటు లైట్ ఉంది, కెమెరా కట్టుకున్నావు అన్నా, ఇటురానా.
షార్ట్ కెమెరా.
అన్నా ఇటు ఇటు వచ్చే, ఇక్కడే ఉండండి, కదలకండి.
తప్పుకోరా.
సరే సరే, ఫ్రేమ్ బాగుందా?
Cut it. మీరందరినీ డాన్స్ చేయమన్నా చూడు, నన్ను అనాలి సార్. ఆ స్టెప్ ఉండు, వస్తుండా వస్తుండా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
హీరో వీడని తెలిస్తే నీతో పాటు వచ్చుండేవాడే కాదురా.
మేము వచ్చాం చూడు.
వాడి మోహం చూసావరా అసలు ఎలా ఉందో.
సార్ అలాగే అలాగే
పోరా.
ఏంట్రా నువ్వు ఇలా చేసావు?
చేయండి
ఏయ్ రా
రాలేంట్రా, షూటింగ్ రా.
రా, అదిగో చూడు,
అడుగురా, ఇక్కడ ఉంది.
ఉండు, అలా చుట్టుకుని వస్తా.
త్వరగా రారా.
సార్. ఇది వెంటనే కంప్లైంట్ చేయాలి, తర్వాత పోలీస్ సీన్ ఉంది.
ఎంతసేపటి నుంచి పిలవాలరా నేను? హీరో లెవెల్కి బిల్డప్ ఇస్తున్నావు.
రే మామా, పనంతా బానే జరిగింది మామా.
మంచి కాలం, త్వరగా వచ్చి చేరారు. నెక్స్ట్ సీన్ పోలీస్ సీన్ రా.
వాడారా? కర్మ.
మావా డ్రెస్ అంతా ఓకేనా చూడు.
అన్ని సరిగానే ఉంటుంది, ఇవ్వరా, టైం అవుతుంది.
ఈరోజు నీకు పార్టీ మామా, మన ప్లేస్కి వచ్చేయ్.
పోన్రా మీరొకళ్ళు. ఏంట్రా పార్టీ? ఎప్పుడు చూడు లోకల్ మందే కొనిస్తారు. ఎన్ని రోజులుగా అడుగుతున్నాను రా మిమ్మల్ని నేను, ఒక్కరోజైనా ఫారిన్ మందు కొనిమ్మని.
ఈరోజు నీకు మాత్రం ఫారిన్ సరుకుతో పార్టీ మామా, ఓకేనా?
అట్లనా?
ఓ
ఓకే,
రే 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 రే, ఆపరా ఆపరా. రే, నువ్వు చెప్పిన మ్యాటరు కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా?
నేను చెప్పినట్టు చేయరా, వర్కౌట్ అవుతుంది.
సార్ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను. వెళ్ళిపోకు.
Please go inside.
Sir Levi's brand ఉందా?
ఉంది, అదిగో అక్కడుంది, రండి చూపిస్తా.
ఎస్కే
రేయ్ ఆగ్రా, రేయ్ ఆగ్రా, రేయ్ రేయ్ ఆగ్రా.
రే బావా, పోనీ పోనీ పోనీ, త్వరగా పోనీ. పోనీ పోనీరా పోనీరా, అక్కడ చూస్తావేంట్రా, త్వరగా పోనీ, వచ్చేస్తున్నారు, పోనీరా, త్వరగా త్వరగా పోనీరా.
బావా, ఎక్కడ దొరికిపోతానో అని భయపడ్డాన్రా బావా. రేయ్ బావా, రేయ్ బావా, బావా నిన్నేరా, పిచ్చి పట్టిందారా నీకు? రేయ్ ఏమైందిరా నీకు?
తనని చూసేశాన్రా.
ఎవరిని?
నా మనసులో ఉన్న అమ్మాయిని చూసేశాను.
ఎక్కడా?
ఆ కొట్టుకి ముందేరా. వస్తావా? వెళ్ళి తనని కలిసొద్దామా?
ఆ షాపు ఓనర్గా అడుగు దొరికితే నన్ను చంపేస్తాడు. దయచేసి పదరా వెళ్దాం.
రే ప్లీజ్ రా, రారా.
కావాలంటే నువ్వు వెళ్ళరా, నేను నడిచే వెళ్తాను.
ఆగు. సరే బండేకు.
ఇది నచ్చిందా?
నీ ఇష్టం అక్క.
సరే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి మార్చుకోండ్రా, సరిగ్గా ఉందా చూద్దాం. హాయ్ క్రిష్. అలాగా, సరే సరే. హే మహా, సూపర్గా ఉన్నా.
అక్క, రేటు కాస్త ఎక్కువగా ఉంది.
అవన్నీ చూసుకుంటాను, నువ్వురా.
ఇంత ఖర్చు పెట్టి తీసుకోవాలా అక్క?
నీకు నచ్చింది కదా, మాట్లాడకుండా రా.
హాయ్.
హాయ్ క్రిష్.
లేనా, ఇక్కడేం చేస్తున్నావు?
షాపింగ్కి వచ్చాం క్రిష్.
సరే రండి, నేను వెళ్ళేదారే డ్రాప్ చేస్తానులే.
రావే వెళదాం రా.
లేనా, నాకు మీటింగ్ ఉంది, అది అయిన తర్వాత మనం డిన్నర్కి వెళ్దామా?
వద్దు క్రిష్, మేము రూముకి వెళ్ళి భోంచేస్తాం.
లేదు, మీరు నాతోనే తిని వెళ్ళాలి. మహా, ఏంటి ఏమీ మాట్లాడట్లేదు?
అదంతా ఏం లేదు సార్.
కాల్ మీ క్రిష్, అదే నాకిష్టం.
ఏదిరా ఇంకోటి కనిపించడం లేదు. ఉందిలే.
ఏంట్రా ఫారిన్ మంది అనేసి ఫ్రాడ్ నా కొడుకులా లోకల్ మంది తెచ్చారు.
ఉండరా రేయ్, ఇవరా
ఇదిగో ఫారిన్ సరుకు.
మోసపోయావా?
నా బుజ్జివే. నో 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 రే లూజు, ఫారిన్ మందిని అలాగే తాగాలి.
ఇంకా సేపట్లో లూజ్ ఎవరో తెలిసిపోద్దులేరా.
ఫారిన్ మందే మందంటే ఆ మందేరా. ఏరా గుడ్లోడా, ఏమైనా చెప్పరా?
అమ్మా, ఏంటి బావా సిగ్నలా ఏంటి?
రేయ్ అలా చూడ్రా,
చెత్త డబ్బా
అందులో చూడు.
ఏంటి? చంటి బిడ్డలదేమన్నా వేసారా? రే వీడు బాటిల్లో మింగేసేలా ఉన్నాడు. రేయ్, అది ఖాళీ అయ్యి చాలాసేపు అవుతోందిరా. బాటిల్ మింగేయకురా, మాకు ఇంకో బాటిల్ ఎక్కడా దొరకదు.
ఏం చెప్తున్నావురా గొడ్లోడా?
రే ఊరుకోరా. ఆ కొట్టు బయట చూశాన్రా. నా దేవతని నేను మళ్ళీ ఎప్పుడు కలుస్తానో చెప్పరా మావా, చెప్పరా.
రేయ్, ఇలాగే ఊపావంటే తాగినంత కక్కేస్తాను.
రే.
రే, తన సంగతి తర్వాత, ముందు అక్కడ చూడరా.
అయ్యో నాకొద్దండి,
అలాగే మేడం.
జస్ట్ వైనేనే.
నాకొద్దక్కా.
లేనా వదిలేయ్, తనని కంపల్ చేయొద్దు. Waiter, one apple juice and salad.
Sir. Okay sir.
ఏంటి మహా, నీకు జ్యూసే ఇష్టమా ఏంటి?
అలా అంతా ఏం లేదు సార్.
మహా, ఇదే మన గెస్ట్ హౌస్. లోపల కోకిల అని ఒక అక్కుంటారు. ఆవిడ దగ్గర నువ్వు వస్తావు అని చెప్పాను. నాకు ఒక చిన్న పనుంది, పూర్తి చేసుకుని వచ్చేస్తాను.
సరే అక్క.
సరేనా?
Good night Maha.
Good night sir. Oh sorry Krish.
It's okay, it's okay.
ఎవరమ్మా నువ్వు?
లేనాక చెప్పింది కదా.
చెప్పారు చెప్పారు, రెండమ్మా.
హాయ్. హాయ్
ఇదేనమ్మా లెనా మేడం రూము.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా? బామ్మ, చెల్లి అందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బావున్నామమ్మా. నువ్వెలా ఉన్నావు తల్లి?
నేను బాగున్నానమ్మా. లేనాక చెప్పినట్టుగానే నాకు జాబ్ ఇప్పించింది. అంతేకాదమ్మా, నాకు చాలా కొత్త బట్టలు కూడా కొనిచ్చింది.
చాలా సంతోషంగా ఉందమ్మా. జాగ్రత్తగా ఉండు తల్లి.
బాధపడకమ్మా, అక్క నన్ను బాగా చూసుకుంటోంది. ఇకపై మన కష్టాలన్నీ పోయినట్టే. సరే అమ్మా, నేను రేపు కాల్ చేస్తాను.
అలాగేనమ్మా.